కర్మ వెంటాడుతూనే ఉంటుందా? రాజకీయాల్లో అది మరీ ఎక్కువ మోతాదులో ప్రతిపక్షమోళ్ళు పడరానోళ్ల రూపంలో వెంటాడి కర్మఫల ఫలితాన్ని అనుభవించి కనువిప్పు కలిగేలా చేస్తుందా? ముఖ్యంగా షాద్నగర్ నియోజకవర్గ పాలిటిక్స్లో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య రసవత్తర రాజకీయాలు నడుస్తున్న క్రమంలో 20 రోజుల క్రితం ఎమ్మెల్యే శంకర్ వెలమ సామాజిక వర్గంపై ఘాటుగా స్పందిస్తూ కించపరిచే వ్యాఖ్యలు చేసిన వీడియో ఒకటి వైరల్గా మారింది. వీర్లపల్లి వ్యవహార శైలి, మాట తీరుపై ఆ సామాజిక వర్గం ఆగ్రహంతో ఊగిపోయేందుకు బీజం వేసింది. అసలు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఎవరిని టార్గెట్ చేశారు? ఏం చెప్పాలనుకున్నారు? వాయిస్లో ఫ్లో ఎలా మిస్ అయింది? మిస్ ఫైర్ అయిన వాయిస్ కాస్త అతని ఇమేజ్పై పడి ఎలాంటి ఇంపాక్ట్ చూపనుంది? ఇలాంటి పరిణామాల నడుమ అలర్ట్ అయిన ఎమ్మెల్యే శంకర్ వెంటనే స్పందించారు. ఎవరి మనోభావాలు దెబ్బతీయడం తన అభిమతం కాదని, గత పాలకుల తీరును ఎండగడుతున్న క్రమంలో చోటు చేసుకున్న వ్యవహారంలోని ఇబ్బందికర వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని వెలమ వివాదంపై క్లారిటీ ఇచ్చారు.
గత 10 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద అవాకులు చివాకులు, 10 సంవత్సరాలు విచ్చలవిడిగా నియంత్రితంగా కుటుంబ పాలన, దుర్మార్గం, అవినీతి చేసిన కుటుంబాన్ని 15 రోజుల క్రిందట నేను కూడా కొడంగల్ ఇష్యూ వచ్చినప్పుడు వాస్తవానికి సామాజికంగా అణగదొక్కుతా ఉన్నారు ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబం. కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఆ కుటుంబాన్ని, వెల్మ కుటుంబాన్ని అనే వర్డ్ వాళ్లకు వర్తించే విధంగా అనుకున్నా. కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్గా వాళ్ళని కించపరిచినట్లు కాదు. అటువంటిది ఏమన్నా మిగతా వెల్మ కులస్తులందరూ కూడా వేరే రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా. అటువంటిది ఉద్దేశం కాదు నాకు. ఒక కల్వకుంట్ల కుటుంబం అరాచకాలు చేసింది, 10 సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిండ్రు, సామాజిక వర్గంగా మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిండ్రు. కాబట్టి వాళ్ళ మీద ఉన్న అక్కస్తోనే మాట్లాడుతున్నా తప్ప మేము వేరే ఇతర వెల్మ వాళ్ళను మాట్లాడే ఉద్దేశం కాదు. ఒకవేళ అటువంటి మాట్లాడినట్టుంటే కూడా నేను విడ్రా అవుతున్నాను.